హాయ్ అండి. ముఖ్యంగా మనకి బ్లౌజు మనం వేసుకున్నప్పుడు చాలా మందికి ఉండే సమస్య ఏంటంటే ఇక్కడ ఈ షోల్డర్ దగ్గర ఇలా జారిపోతూ ఉంటుంది. అలా జారకుండా మనం ఏ విధంగా కొలతలు తీసుకొని కటింగ్ అనేది చేసుకుంటే మనకి ఇది వెడల్పైనా కూడా సరే ఈ ఇక్కడ మనకి ఇలా జారిపోకుండా మనం ఇలా పట్టు లాగినా కూడా కిందకి జారకుండా ఎలా కటింగ్ చేసుకోవాలో ఇప్పుడు మీకు క్లియర్గా చూపించబోతున్నానండి. చూడండి, ఇక్కడ నేను రెండు జాకెట్లు అయితే ఒకేసారి కట్ చేస్తున్నాను. రెండు జాకెట్లు ఒకే అది కాబట్టి చూడండి. ఇప్పుడు కింద వైపున మనం చూడండి, కింద వైపున ఫస్ట్ మనం ఇక్కడ 2 ఇంచుల దగ్గరికి ఒక మార్కింగ్ చేసుకుందామండి. ఇటు సైడ్ కూడా 2 ఇంచులు ఉండేలాగా ఒక మార్కింగ్ చేసుకొని స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసేసుకుందాం. ఈ స్ట్రైట్గా లైన్ అనేది గీసుకునేది ఎందుకంటే ఇప్పుడు చూడండి, ఈ ఆది బ్లౌజ్కి ఇది వేరే పీస్ అయితే వేశారు కదా, నేను ఈ లైనింగ్నే ఫోల్డింగ్ చేద్దాం అనుకుంటున్నాను కాబట్టి ఎక్స్ట్రా అనేది 2 ఇంచులు తీసుకున్నాను. ఇలా తీసుకున్న తర్వాత ముందుగా మనం నడుము లూజ్ అనేది తీసుకుందామండి. ఈ నడుము లూజ్ కోసం
ఇటు సైడు జాయింట్ దగ్గర నుంచి ఇటు సైడు మనం లూజ్ అనేది చూసుకొని కుట్లు వేసుకుంటాం కదా, అక్కడికి వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసుకొని ఇక్కడ ఖర్చు ఎంతవరకు ఉందో అంతవరకు ఒక గీత గీసుకోవాలండి. ఇప్పుడు డాట్స్ కోసం ఒక 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. బ్యాక్ డాట్స్ వేస్తాం కాబట్టి ఈ 1 ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకొని ఇప్పుడు ఆ 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్న దగ్గర నుంచి మనం ఎంత కొలత వచ్చిందో చూసుకొని అంత కొలత పై వైపున కూడా ఉండేలాగా మార్కింగ్ చేసుకోవాలండి. కింద వైపున ఎంత ఉన్నదో పై వైపున కూడా అంతే పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసుకోవాలి. ఇలా గీసుకోవడం వల్ల మనకి హెచ్చు తగ్గులు అనేవి రాకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ వీపు పొడవు అనేది మనం మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఈ పొడవు మార్కింగ్ చేసుకోవడం కోసం ఇక్కడ కింద వైపున మనం బ్యాక్ సైడ్ డాట్ వేసుకుంటాం కదా, ఆ డాట్ దగ్గర నుంచి పైన మనం షోల్డర్లో జాయింట్ చేస్తాం కదా, అక్కడికి మనం ఈ విధంగా 2 ఇంచులు ఎక్స్ట్రా గీత తీసుకున్నాం కదండి, అక్కడి నుంచి ఈ విధంగా పెట్టేసుకొని అది ఎంత పొడవు ఉన్నదో చూసుకొని అక్కడికి ఒక మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఖర్చు కోసం కొంచెం ఎక్స్ట్రా కావాలి కాబట్టి ఒక పావు ఇంచ్ అనేది పై వైపున ఇలా మార్కింగ్ చేసుకుంటే అది ఖర్చులోకి సరిపోతుంది. ఇప్పుడు మనం పై వైపున మార్కింగ్ చేసుకున్న అక్కడి నుంచి మనం 2 ఇంచులు ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఆ గీత దగ్గరికి ఎంత పొడవు ఉన్నది చూసుకోవాలండి. ఎన్ని ఇంచులు వచ్చిందో చూసుకొని మనకి సేమ్ ఇక్కడ ఎంత వచ్చిందో అంత కొలత ఇటు సైడ్ కూడా పెట్టేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకొని మనం ఇప్పుడు ఈ రెండింటి మార్కింగ్లు కూడా కలిపేసుకోవాలండి.
చూడండి, పై వైపున కూడా ఈ రెండు మార్కింగ్లు అనేది కలిపేసుకోవాలి. కింద వైపున ఆ ఎక్స్ట్రా అది పొడిగించుకున్నాను అనమాట గీత. చూడండి, ఇలాగా స్ట్రైట్గా కలిపేసుకొని ఇప్పుడు మనం షోల్డర్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి. ఈ షోల్డర్ అనేది ఇక్కడే కరెక్ట్గా మనకి జారిపోయే ప్రాబ్లం అంతా ఇక్కడే వచ్చేస్తుంది మనకి. ఇక్కడ అడ్జస్ట్ చేసుకుంటే జారడం అనేది అస్సలు జరగదండి. ఇక్కడ చూడండి, నేను షోల్డర్ అనేది కాస్త వీళ్ళు కొద్దిగా లావుగా ఉన్నవాళ్ళు కాబట్టి 5.5 ఇంచులకైతే నేను మార్కింగ్ చేస్తున్నానండి. కొద్దిగా సన్నగా మిడిల్గా ఉండే వాళ్ళు ఎవరైనా సరే, ఎక్కువ లావు లేకుండా అలాగని మరీ సన్నగా లేకుండా ఉండే వాళ్ళకి 5 ఇంచుల షోల్డర్ అయితే పెట్టుకుంటే సరిపోతుంది. ఇది కాస్త లావుగా ఉండేవాళ్ళు కాబట్టి నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా పెట్టుకున్నానండి. చూడండి, ఇక్కడ 5.5 ఇంచులకైతే పెట్టేసుకున్నాను. ఇప్పుడు చంక రౌండ్ కోసం 6 ఇంచులకైతే నేను ఇక్కడ మార్కింగ్ పెడుతున్నానండి. మామూలుగా మనకి కొంచెం మరి ఎక్కువ లావు లేకుండా మిడిల్గా ఉండే వాళ్ళకైతే 5, 5.5 ఇంచులు మనం పెట్టుకున్నట్లయితే కనుక షోల్డర్ అనేది అస్సలు జారదండి. మనం పట్టి లాగినా కూడా రాదనమాట. అంత పర్ఫెక్ట్గా అయితే మనకి కటింగ్ వస్తుంది. ఈ షోల్డరు మనం పెట్టుకున్న దానికంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఒక్కొక్కసారి ఎక్స్ట్రా పెట్టుకుంటే సరిపోతుంది వాళ్ళ చంక లూజును బట్టి. మనకి ఈ చంక లూజ్ అనేది ఎక్కువగా పెట్టుకోకుండా ఉండడం వల్ల షోల్డర్ అనేది జారదండి. ఇప్పుడు నేను 6 ఇంచులు అయితే తీసుకున్నాను కదా, అలా కాకుండా 7 ఇంచులు అలా తీసుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా షోల్డర్ అనేది జారిపోతుంది. ఇప్పుడు ఈ చంక రౌండ్ కోసం మనం ఆ కార్నర్ దగ్గర నుంచి 1 ఇంచ్ ఉండేలాగా పెట్టేసుకొని ఇలా చంక రౌండ్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు మనం నెక్ అనేది మార్కింగ్ చేసుకోవడం కోసం ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా ఒక పావించు ఖర్చు అయితే వదిలేసుకొని అక్కడి నుంచి మనకి ఈ షోల్డర్ జాయింట్ చేసుకుంటాం కదా, అక్కడికి ఎంత కొలత ఉన్నది ఒకసారి చూసుకొని అక్కడికి మార్కింగ్ వేసుకోవాలండి. ఖర్చు కోసం వదిలేసుకొని మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు వీపు మనకి చూడండి, ఇందాక ఎక్స్ట్రా తీసుకున్న దాని దగ్గర నుంచే మనం కొలత అనేది పెట్టుకోవాలి. ఇక్కడ మిడిల్లోకి ఫోల్డింగ్ చేసుకొని నెక్ ఎంతవరకు ఉన్నదో అంతవరకు ఒక గీత అయితే గీసుకోవాలి. ఇప్పుడు ఖర్చు కోసం ఒక పావించి పై వైపుకి మార్కింగ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండింటి మార్కింగ్లు కలుపుకుంటూ ఒక బాక్స్ లాగా డ్రా చేసుకోవాలి. ఇక్కడ మనం నెక్ అనేది మనకి నచ్చిన నెక్ అయితే మనం ఇక్కడ రెడీ చేసుకోవచ్చు. మనకి రౌండ్ కావాలనుకుంటే రౌండ్, అలాగే స్క్వేర్ కావాలంటే స్క్వేరు, లేదు ఇంకేమన్నా మోడల్ కావాలంటే మోడల్, అలాగా మనకి నచ్చినట్టయితే మనం ఇక్కడ చేసుకోవచ్చు. ఇక్కడ నేను స్టార్ నెక్ అయితే పెడుతున్నానండి. అందుకోసం పై వైపు నుంచి 3 ఇంచులకైతే ఒక మార్కింగ్ చేసుకున్నాను. అలాగే మనం మార్కింగ్ చేసుకున్న ఆ గీత దగ్గర నుంచి 1 ఇంచు బయటికి మార్కింగ్ చేసుకున్నానండి. మనకి ఇలా స్టార్ నెక్లు కట్ చేసుకునేటప్పుడు ఇలా ఒక 1 ఇంచ్ అనేది బయట వైపుకి మార్కింగ్ చేసుకుంటేనే మనకి షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా మార్కింగ్ అయితే చేసుకుంటే కరెక్ట్గా ఆ గీత దగ్గరికి ఇలా కలిపేసుకుంటే సరిపోతుంది. మనం సేమ్ యాజ్ it is ఎలా మార్కింగ్ చేసుకున్నామో అదే విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. మనకి ముఖ్యంగా చెప్పాను కదా, షోల్డర్ అనేది మనం ఎక్కువ కూడా తీసుకోకూడదండి. మనకి ఉన్న కస్టమర్ లావును బట్టి మనం షోల్డర్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. అలాగే ఈ చంక రౌండ్ కూడా ఎంత అంటే అంత తీసేసుకున్నాము అంటే కనుక ఖచ్చితంగా షోల్డర్లు అనేవి జారిపోతూ ఉంటాయి. కాబట్టి షోల్డర్లు జారకుండా ఉండడం కోసం మనం తీసుకున్న ఆది బ్లౌజును బట్టి వాళ్ళకి ఎంత పెడితే జారకుండా ఉంటుందో అనేది మనం చూసుకొని మిడిల్గా చెప్పాను కదా, ఎక్కువ లావు లేకుండా ఉండే వాళ్ళకి 5 ఇంచుల షోల్డర్ అయితే పెట్టేసుకోండి. అలాగే చంక రౌండ్ కూడా 5.5 ఇంచులు పెట్టుకుంటే షోల్డర్ అనేది జారదు. ఇక్కడ నేను కట్ చేస్తున్న ఈ బ్లౌజ్ అయితే కాస్త లావుగా ఉన్న వాళ్ళు కాబట్టి నేను 5.5 ఇంచులు షోల్డర్లు అయితే పెట్టాను. అలాగే 6 ఇంచులు చంక రౌండ్ అయితే పెట్టానండి. ఈ విధంగా కనుక మనం కటింగ్ చేసుకున్నట్లయితే ఇలా పట్టి లాగినా కూడా రాదన్నమాట. మనం ఎంత బలవంతంగా పట్టి పీకినా కూడా అక్కడి నుంచి జారదు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.